నమస్తే. అసెంబ్లీలో హీరో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు విని ఆంధ్ర ప్రజలు మొత్తం ఒకసారిగా కుప్పకూలిపోయారు. మరోపక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క జిల్లాలో నడి రోడ్డు మీదకి వచ్చి బాలకృష్ణ గారి దిష్టి బొమ్మలు తగలబెట్టడం జరిగింది. కొంతమంది అభిమాన సంఘాలు మొత్తం ప్రెస్ మీట్ పెట్టి బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఖండించారు. కనీసం కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా సరే మేము బాలకృష్ణ గారికి పిలిచి వార్నింగ్ ఇచ్చాం, బాలకృష్ణ గారికి పూర్తి స్థాయిలో చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని కనీసం కూటమి ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పందించాల. మరోపక్క కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి కదా. అసెంబ్లీలో ఏ ఎమ్మెల్యే అయినా సరే ఎవరైనా సరే మనోభావాలు దెబ్బతినే విధంగా, కించపరిచే విధంగా వాళ్ళకి గౌరవించకుండా అవమానించకుండా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రెండోసారి ఇలాంటి పొరపాట్లు చెయ్యరు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఎప్పటికి కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. మరోపక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారి మాటలను ఖండించి మూడు వందల పోలీస్ స్టేషన్లు మేము కేసులు పెడతామని చెప్పి చిరంజీవి గారి ఫ్యాన్స్ పూర్తిగా బయటికి రావడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న వెంటనే చిరంజీవి గారు వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి, దయచేసి మీరు వెనక్కి రండి, మీరు కేసులు పెట్టొద్దు, ఇలాంటి కేసులు పెట్టడం వల్ల మనకు ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి చిరంజీవి గారు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, చిరంజీవి గారు ఎంత నిజాయితీపరుడో, చిరంజీవి గారు ఎంత గొప్ప వ్యక్తి అనేది మనందరికి క్లియర్గా మనకు అర్థమైపోయింది. రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ మీ అందరికి గుర్తు చేస్తా. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారిని, వాళ్ళ మదర్ గారిని, ఎన్టీఆర్ గారిని చాలా ఘోరాది ఘోరంగా వల్గర్ లాంగ్వేజ్తో ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తిట్టడం జరిగింది. ఆ ఆడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, మనందరం కూడా చూసాం. అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే మాట్లాడిన మాటలను ఖండించి రోడ్ల మీదకి వచ్చి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్కి బుద్ధి చెప్పడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర ప్రసాద్ గారి ఇంటిని ముట్టడించారు. ఆ తర్వాత పార్టీ ఆఫీస్ని కూడా ముట్టడించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం పూర్తిగా కూటమి పార్టీని ఆ రోజు ఖండించడం జరిగింది. కనీసం చంద్రబాబు గారు ఇప్పటికైనా సరే ఆ పక్క వెంకటేశ్వర ప్రసాద్ గారి మీద చర్యలు తీసుకోలేదు, ఈ పక్క బాలకృష్ణ గారి మీద చర్యలు తీసుకోవాలి. నేను ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి, చిరంజీవి గారి ఫ్యాన్స్కి పూర్తిగా మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా చెబుతున్నా. ఈ మూడు సంవత్సరాలు ఈ మూడు సంవత్సరాలు సినిమా ఇండస్ట్రీ చెందిన ఏ హీరోనైనా సరే, ఈ కూటమి పార్టీ వాళ్ళు చెందిన వాళ్ళు ఏ ఒక్క ఎమ్మెల్యే సరే తిట్టినా కొట్టినా మీరు భరించాలి, తప్పదు. ఇప్పుడు తిట్టారు, ఇప్పుడు చిరంజీవి గారి సంఘాలు, చిరంజీవి గారి ఫ్యాన్స్ మొత్తం రోడ్డు మీదకి వచ్చారు, ధర్నాలు చేశారు, కేసులు పెడతాను కూడా వెళ్ళిపోయారు. కేసులు పెట్టినా కూడా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఆ పక్క ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు ఖండించారు, ధర్నాలు చేశారు, దీక్షలు చేశారు, దిష్టి బొమ్మలు తగలబెట్టారు. కనీసం మీకు ఎటువంటి ఏమన్నా ఒక చిన్న లాభమానం జరిగిందా? ఏదీ లేదు. పోనీ ఆ ఎమ్మెల్యే మీద ఏమైనా చర్యలు తీసుకున్నా చంద్రబాబు గారు? అది లేదు. సూపర్ సిక్స్ అమలు చేశాం, సూపర్ సిక్స్ బహిర బహిరంగ సభ వేదిక మీద దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని కూర్చోబెట్టడం జరిగింది చంద్రబాబు గారు.
మరి చంద్రబాబు గారు ఎంత దగ్గరుండి వీళ్ళని ప్రోత్సహించినట్టు. ఆ రోజు వెంకటేశ్వర ప్రసాద్ గారిని వార్నింగ్ ఇచ్చుంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ పూర్తిగా సంతోషంగా ఉండేవాళ్ళు. ఈరోజు అసెంబ్లీలో ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే ఎవరినైనా సరే కించపరిచి మాట్లాడాలంటే భయపడేవాళ్ళు. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఏ ఒక్క ఎమ్మెల్యే మీద కూడా చర్యలు తీసుకోవట్ల. అందుకనే ప్రతిసారి హీరోలకు అందరికీ అవమానం జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, హీరో సంఘాలు మొత్తం ధర్నాలు చేయడం, ఇంటికి పోవడం, ధర్నాలు చేయడం, ఇంటికి పోవడం, దిష్టి బొమ్మలు తగలబెట్టడం, మళ్ళీ ఇంటికి పోవడం, ప్రెస్ మీట్లు పెట్టడం, మళ్ళీ ఇంటికి పోవడం, ఇదే జరుగుతుంది. పోనీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెడతామంటే మళ్ళీ మీ హీరోలు మిమ్మల్ని ఆపుతున్నారు. ఎందుకు? ప్రభుత్వాలు కరెక్ట్గా ఉండాలి. ఎవడైనా సరే ఇలా కఠినంగా చాలా ఘోరది ఘోరంగా మాట్లాడుతున్నప్పుడు వాడిని వెంటనే పార్టీని సస్పెండ్ చేయాలి. వాడిని సస్పెండ్ చేయకుండా పూర్తి స్థాయిలో వాడిని సైలెంట్గా ఉన్నారనుకో, దాని అర్థమైంది వీళ్ళే వాడిని ఎంకరేజ్ చేస్తున్నట్టు. ఇది చాలా ఘోరది ఘోరం. ఒక ఇండస్ట్రీకి చెప్పుకోవాలంటే ప్రతిసారి ఏదో ఒకటి అవమానం జరుగుతూనే ఉంది. ఎన్టీఆర్ గారిని అయితే ఇది రెండోసారి. అంతకుముందు కూడా ఇదే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టడం జరిగింది. ఈరోజు చిరంజీవి గారు జరిగింది. కనీసం జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరైనా సరే అలా ఎందుకు తిడతారు మీరు, అలా ఎందుకు మీరు కించపరిచి మా చిరంజీవి గారు మాట్లాడతారని చెప్పి కనీసం జనసేన పార్టీ ఎమ్మెల్యే కూడా ఏ ఒక్కరు మాట్లాడాల. పోనీ ఈ పక్క రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఏమైనా స్పందిస్తారంటే అతను స్పందించాల. జ్వరం తగులుతుందని చెప్పి ఆంధ్రాను వదిలేశాడు, హ్యాపీగా పోయి హైదరాబాద్లో కూర్చున్నాడు. జ్వరం తగులుతుందని చెబుతున్నాడు, అది ఒట్టిది ఎంతో నిజమెంతో. ఆ జ్వరం తగులుతుంది బాగా కిటికీలు ఉందనగా వెంటనే చంద్రబాబు గారు కారు వేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక బొకే వేయడం, ఆ యాపిల్కాయలు, దానిమ్మకాయలు, ఇంకా ఏంటంటే నాలుగు రకాలు ఇచ్చాడు చిన్న ప్యాక్ చేసి, అవి తీసుకున్నాడు. జ్వరం తగ్గిపోయిందేమో నిన్న ఓజీ సినిమా థియేటర్లో కూడా కనపడ్డాడు చిరంజీవి గారు. వీళ్ళందరూ ఒకటి ఆలోచించుకోండి, మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉంటారో అంత వేగంగా మీకు అవమానాలు జరుగుతూనే ఉంటాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చారు, ధర్నా చేశారు, దీక్ష చేశారు, తన్నులు కూడా తిన్నారు పోలీసుల చేత. కొంతమంది ఫ్యాన్స్ అయితే చేతు కేసులు కూడా పెట్టుకున్నారు, వాళ్ళ దెబ్బకి పోలీసులు రిటర్న్ వీళ్ళ మీదే కేసులు పెట్టారు. ఈరోజు చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా అదే జరిగింది. మీరు కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ కానీ వెళ్తే రిటర్న్ అక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని తిట్టి పంపిస్తారు, మీ కేసులు తీసుకోరు. పోనీ ఒకవేళ మీ కేసులు తీసుకున్నా సరే బాలకృష్ణ గారి మీద చర్యలు తీసుకోరు. ఎందుకంటే రెండు రాష్ట్రాలు ఉన్న ప్రభుత్వాలు ఒకటే. రెండు ప్రభుత్వాలు ఏ ఎమ్మెల్యేకైనా సరే, కూటమి పార్టీ వాళ్ళకైనా కాంగ్రెస్ వాళ్ళకైనా అనుకూలంగా పనిచేస్తాయి. మీరు రోడ్ల మీదకి వచ్చి మీ సమయాన్ని వృధా చేసుకొని అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? మళ్ళీ ఇక్కడ మీరే బాధపడాలి. ఏది చేయాలన్నా ఏది సాధించాలన్నా మళ్ళీ పూర్తిగా మళ్ళీ మీరే బాధపడుతున్నారు. దయచేసి చిరంజీవి గారి ఫ్యాన్స్, ఈ పక్క ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, ఏం జరుగుతున్నా కూడా మీ చెవులు కనపడినట్టు మీ కళ్ళకు కనపడినట్టు మౌనంగా వదిలేసేయండి. ప్రతిసారి మీరు రియాక్ట్ అవడం, మీరే నష్టపోవడం. మాకైతే చాలా బాధగా ఉంది. ఎన్నిసార్లు మేము స్పందించి మాట్లాడాం. పోనీ ప్రభుత్వాలు ఏమైనా స్పందించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే అది లేదు. ప్రభుత్వాలే నిర్లక్ష్యంగా వదిలేశారు. పూర్తి స్థాయిలో ప్రజలే అతి త్వరలోనే వీళ్ళకి బుద్ధి చెబుతారు. Thank you.